ఉంటాడు సార్.
రేయ్, నల్లిని నలిపినట్టు నలిపి పారేస్తా.
ఏయ్, వదలవయ్యా.
సార్, నా భార్య ఉదయం అనగా బయటికి వెళ్ళింది, ఇంతవరకు ఇంటికి రాలేదు. మాకు చాలా కంగారుగా ఉంది సార్, అందుకే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం.
దానికి కారణం నువ్వే. మా అక్క నువ్వే ఏదో చేసింటావు.
రే శివ, అనవసరంగా వాక్కు. బాలు కూడా నీలాగే కంగారు పడుతున్నాడు.
సార్, వీడికి వీళ్ళ అక్క మీద ప్రేమ కన్నా నా మీద కోపం ఎక్కువ. చెడు సావాసాలు పట్టాడని కొట్టాను, అది సార్ వీడి మంట.
ఆ సంగతి అర్థమవుతుందిలే.
సార్, ముందు నేను వచ్చాను, నా కంప్లైంట్ తీసుకోండి. ఇతను అరెస్ట్ చేసి నిజం చెప్పించండి సార్.
రేయ్, నోరెత్తావంటే.
నువ్వు ఆగవయ్యా.
శివ, చిన్న విషయాన్ని పెద్ద చేయకు.
చిన్న విషయమా? మా అక్క కనిపించలేదంటే చిన్న విషయమా?
ఏయ్, నువ్వు ఆగవయ్యా. నీకు నీ భార్యకు ఏదైనా గొడవ జరిగిందా?
సార్, అసలేం గొడవ లేవు సార్. అందరూ భార్యాభర్తల మధ్య ఉన్నట్టే ఏవేవో చిన్న చిన్న సమస్యలు అంతే. అయినా నా భార్య ఎప్పుడు ఇలా వెళ్ళలేదు సార్. బయట ఏదో జరిగి ఉంటుందని భయంగా ఉంది సార్.
సార్.